హాయ్ ఫ్రెండ్స్, రాగి జావా అండి. మేము ఎలా చేస్తామో ఒక్కసారి అయితే తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. అదిగోండి రాగులండి, రాగులతో పాటుగా బార్లీ కూడా వేసామండి. రాగులు కేజీ అయితే బార్లీ పావు కేజీ. అది బరద బరదగా అలాగా పట్టి తీసుకురావాలండి మనము మిషన్లో. అయితే మెత్తగా పడితే రాగి జావ అనేది బాగోదు. కొంచెం మనకు బరుసు బరుసుగా ఇట్లా రవ్వ రవ్వలాగుంటే రాగి జావ అనేది చాలా చాలా బాగుంటుందండి. మేమైతే రాగి దా రాగి జావలో బార్లీ కూడా రాగులు రాగులతో పాటుగా బార్లీ కూడా కలుపుతామండి. అది దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, థిక్నెస్ వస్తుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను కొంచెము రాగి పిండి అయితే తీసుకొని దాంట్లో ఉప్పేసి అయితే నానబెడుతున్నానండి. కాకుంటే ఒక్కొక్కరు నైట్ కూడా నానబెట్టుకొని పొద్దుట రాగి జావ కూడా చేసుకోవచ్చండి, ఇష్టము. అప్పటిదప్పుడు కలుపుకొని కూడా మనం ఒక టెన్ మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టుకొని కూడా మనం రాగి జావ చేసుకోవచ్చండి. బాగా స్మూత్గా బాగుంటుంది. నేను చెప్తున్నాను కదండి, రాగులతో పాటుగా బార్లీ కూడా వేస్తే మనకి హెల్త్ హెల్త్ బాగుంటుంది. దానికి తోడు రాగులు బార్లీ ఇంకా కొంచెం మనకి ఎనర్జీ పెరుగుతుంది కదండి. చాలా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదిగోండి, నేనైతే అది కలిపేసి అయితే అలాగా పెట్టేస్తున్నాను. ఉండలుండలు లేకుండా కలుపుకోవాలండి. చల్లనీళ్ళు పోసామనుకోండి అలాగా మంచిగా కలిసిపోతుంది. వేడి నీళ్ళు పోస్తే ఉండల్లాగా అవుతుంది, వేడి నీళ్ళు పోయొద్దు. మనం ఎప్పుడైనా ఆ పిండిలో చల్లనీళ్ళు పోసుకొని పిండి అనేది కలుపుకోవాలి. నేను నీళ్ళైతే పోసేస్తున్నాను ఒక గిన్నెలో, చూస్తున్నారు కదా. మేము చలికాలం కానివ్వండి, వర్షాకాలం కానివ్వండి, ఎండాకాలం కానివ్వండి, ఏ కాలమైనా రాగి జావ అయితే తప్పకుండా తాగుతామండి. ఈ టిఫిన్లు చాలా తక్కువ మేము తా చేసుకోవడము. రాగి జావ అయితే ఎప్పుడు తాగుతామండి. మా ఫ్రెండ్స్ అంటూ ఉంటారు, రాగి జావ సమ్మర్లోనే కదా తాగాలి అనేసి. సమ్మర్ కాదండి, మేమైతే ఏ కాలంలోనే తాగుతాము. మాకైతే ఎప్పుడు కూడా ఏమీ కాలేదు, చాలా బాగుంటుంది. అది అలవాటు అయిపోయింది మాకు. చలికాలం అని లేదు, ఎండాకాలం అని లేదు, వర్షాకాలం అని లేదు, ఏ కాలమైనా మేమైతే రాగి జావనే తాగుతాము. అది లైట్ వెయిట్ ఫుడ్ లాగండి, అది బాగుంటుంది. హెవీ కాకుండా మనకి హెల్త్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నీళ్ళు మసిలినాక మనం ఇప్పుడు నానబెట్టుకున్నది ఇంతకుముందు కలుపుకున్నాం కదండి రాగిది జా పిండి అనేది, రాగి పిండి అనేది ఇప్పుడు దాంట్లో మనము నీళ్ళలో వేసి కలుపుకోవాలి. తిక్కుగా ఉందనుకోండి, కాకుండా కొన్ని నీళ్ళు కూడా వేసేసుకోండి. అలాగా కలిపేసుకోవాలి, మాడకుండా అయితే చూసుకోండి.
థిక్నెస్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే రాగులు బార్లీ రెండు ఉన్నాయి కాబట్టి థిక్నెస్ వస్తుంది. ఉత్తి రాగులు అయితే కొద్దిసేపు కాగానే నీళ్ళలాగా ఇట్లా విడిపోయినట్టుగా అవుతుంది. బార్లీ వేస్తాం కాబట్టి థిక్నెస్ అనేది ఉంటుందండి. బార్లీ కూడా హెల్త్కి చాలా మంచిది కదా మనకి. ఆ రెండు మిక్స్ చేస్తున్నాం కాబట్టి లైట్ వెయిట్ ఫుడ్ అండి. పిల్లలకి మాత్రము మనము గ్లాసుడు ఇచ్చామనుకోండి రోజు, నిజంగా వాళ్ళకి చాలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నట్టేనండి. పెద్దవాళ్ళకి కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, ఎవరికైనా ఈ రాగి జావ అనేది చాలా చాలా మంచిదండి. డైలీ ఒక్క గ్లాస్ తీసుకున్నామంటే ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. అదిగోండి ఎంత బాగా అయిందో చూస్తూ ఉంటే టేస్ట్ కూడా అట్లాగే ఉంటుందండి. వాటర్ వాటర్ లేకుండా లిక్విడ్ లాగా ఎంత బాగుంది చూస్తున్నారు కదా, వెన్నలాగా ఉంది. దాంట్లో బార్లీ ఉన్నాయి కాబట్టి వెన్నలాగా వచ్చేసింది. మంచి దాన్ని కొంచెము ఉడకనివ్వాలండి. మనం బరుసు బరుసు పట్టించాం కాబట్టి అది ఉడకాలి. అదిగోండి అలాగా మనము డైలీ తాగితే ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఈ ఆయిల్ ఫుడ్ కన్నా ఈ బార్లీ అనేది చాలా మంచిది. పెద్దవాళ్ళకైతే ఇంకా మంచిది, పిల్లలకైతే ఇంకా ఇంకా మంచిది. వాళ్ళకి రోజు ఒక గ్లాస్ ఇచ్చామంటే వాళ్ళకి అలవాటు అయిపోతూ ఉంటుంది. ఏ కాలం అని లేదు, సమ్మర్లోనే తాగాలని ఏం లేదు, ఏ కాలమైనా పర్వాలేదు, మేము ఏ కాలమైనా తాగుతాము. ఆరోగ్యానికైతే అది చాలా మంచిదండి. అది ఎంత బాగా అయిందో చూస్తున్నారు కదా, అలా తిక్కుగా అలాగా మనకి మాడకుండా కింద అడగంటకుండా సన్నమంట పెట్టుకొని అలాగా కలుపుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది. అయిపోయిందండి, దాన్ని దించేసాం కదా మనము. అదిగోండి ఎంత బాగుందో చూస్తున్నారు కదా, వెన్న వెన్నలాగానే ఉంది. దాన్ని అలా స్పూన్ తోటి తిన్నా కానీ చాలా బాగుంటుంది. అయితే మనము మా పెరుగు ఉంటుంది కదండి, దాన్ని చల్ల చేసుకొని దాంట్లో పోస్తే ఆ చల్ల అనేది దాంట్లో పోసామంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. దాంట్లోనే మజ్జిగ చేసేసి కలిపేసి పోసేసేయాలి. పోసి అది కలిపేసి పెట్టేసేయాలి. అప్పుడు అది మొత్తం కలిసినాక మనము ఒక గిన్నెలోకి తీసుకొని స్పూన్తో తాక్కుంటూ పచ్చడ నంచుకుంటూ ఉంటే నిజంగా ఎంత బాగుంటుంది, అంత బాగుంటుందండి. పచ్చడ నంజుకుంటూ అది జావా అనేది తాగుతూ ఉంటే కడుపు అయితే నిండిపోతుందండి. చాలా చాలా healthy food అండి ఇది, చెప్పనవసరం లేదు, అందరికి తెలిసిందే. దాంట్లో కొంచెం బార్లీ కలిపి అయితే పట్టించి ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీరు వదల కూడా వదలరు, అంత బాగుంటుంది. ఉత్తి రాగి జావా బదులు కొంచెం దాంట్లో బార్లీ వేసి మనము పట్టించుకున్నామంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి.